చాలా సింపుల్ sleeve డిజైన్ అయితే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ఎల్బో హ్యాండ్ అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఒరిజినల్ పీస్కి లైనింగ్ అయితే జాయింటింగ్ అయితే చేస్తున్నాను. మొత్తం ఈ విధంగా అయితే అతికించేసేయండి. మొత్తము ఇట్లా ఈ విధంగా ఇట్లా మొత్తం అయితే అతికించేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్లు అనేవి కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇట్లా లైనింగ్ అయితే అంతా అతికించేసినాను. ఇక్కడ వచ్చేసి ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేస్తున్నాను. తర్వాత సెంటర్ దగ్గర టక్స్ అయితే పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ కింద కూడా సెంటర్ దగ్గర అయితే టక్స్ అయితే పెట్టుకున్నాను. ఇక్కడ మనకు పీసులు అంతా ఉన్నాయి కదా, ఈ క్లాత్ని కూడా కట్ చేస్తున్నాను. సో ఇప్పుడు వచ్చేసి ఇట్లా సెంటర్ దగ్గర మనం టక్స్లు పెట్టుకున్నాం కదా, అక్కడైతే మార్కింగ్ అయితే ఇట్లా చేసుకోవాలి. ఇక్కడ స్ట్రైట్ ఇట్లా లైన్ మార్క్ చేసుకోండి. ఈ విధంగా లైన్ మార్క్ చేసుకున్న తర్వాత మనకు బ్లౌజ్ పీస్ క్లాత్ ఉంటుంది కదా, ఈ క్లాత్ అనేది ఇలా తీసుకొని ఒక 3 ఇంచులు వెడల్పు ఉండేలాగా చూసేసుకొని ఈ విధంగా అయితే కటింగ్ అయితే చేసేసుకోండి. చాలా తొందరగా అయితే కుట్టేసుకోవచ్చు ఈ డిజైన్ వచ్చేసి. ఇలా కట్ చేసుకునేది ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా ఇట్లా ఇట్లా మడత అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఇట్లా మడత పెట్టేసుకొని మొత్తాన్ని అయితే ఇట్లా కుట్టేసుకోండి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇట్లా కోన్ షేప్లో రావాలన్నమాట. అంటే మనకు త్రిభుజాకారంలో ఉంటుంది కదా, ఆ విధంగా అయితే రావాలి. ఈ విధంగా ఇట్లా మడత పెట్టేసుకొని ఇట్లా కుట్టేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా పీసులు ఉన్నాయి కదా, ఈ ఎక్స్ట్రా పీసులు అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగానే మొత్తాన్ని అయితే కుట్టేసుకోండి. మనకు హ్యాండ్కు ఎన్ని అయితే కావాలనుకుంటామో అన్ని అయితే మన హ్యాండ్ మొత్తానికి ఎంతైతే సరిపోతాయో అన్నీ అయితే కుట్టి పెట్టేసుకొని ఇలాగనే మొత్తము ఇట్లానే కుట్టేసుకొని ఎక్స్ట్రా పీసులు అయితే కటింగ్ అయితే చేసి పెట్టేసుకోండి. ఇలా నేను మొత్తం అయితే కటింగ్ అయితే చేసుకున్నాను కుట్టేసుకొని. సో చూసారు కదా, ఇప్పుడు సెంటర్ దగ్గర నుంచి ఈ విధంగా మనకు ఈ మొగ్గలన్నీ ఇట్లా కిందికి వచ్చేలాగా చూసేసుకుంటూ ఈ విధంగా ఇక్కడ పైన మనకు గ్రీన్ కలర్ ఉంది కాబట్టి మనకి ఇక్కడ మళ్ళీ గ్రీన్ పెడితే కనిపించదు అనేసి నేను ఓన్లీ రెడ్ బార్డర్ మీదనే ఇలా పెట్టుకుంటూ వస్తున్నాను. 1 by 1 ఒకదాని తర్వాత ఒకటి ఈ విధంగా పెట్టుకుంటూ రండి వీడియోలో చూపించిన విధంగా. ఈ విధంగా ఇట్లా మొత్తం కింద వరకు అయితే ఇట్లా పెట్టేసేయండి. ఇప్పుడు చూడండి, మనము దీన్ని ఇట్లా ఇట్లా అని పెట్టేసుకొని ఇట్లా రివర్స్ చూడండి, ఇట్లా వీడియోలో కనిపించే విధంగా ఈ విధంగా అన్ని పెట్టేసుకొని కుట్టు అనేది వేసుకుంటూ రండి మిషన్ తోటి. ఈ వీడియోలో చూపించిన విధంగా ఇట్లా కుట్టుకుంటూ వచ్చామంటే మనకు డైమండ్ షేప్లు అయితే వచ్చేస్తాయి. తర్వాత దీనిపైన మళ్ళా ఒక చిన్న మొగ్గల మాదిరి అయితే కుట్టుకుందాము. తర్వాత వచ్చేసి ఫస్ట్ ఇట్లా గోటు అయితే వేసేసుకోండి. ఇది గోటు కాదండి, మనకు కొంచెం దబ్బపాటి వెడల్పుతోటే వస్తుందన్నమాట. కింది నుంచి లైనింగ్ సైడ్ నుంచి క్లాత్ అనేది డబుల్ మడత పెట్టేసుకొని ఇట్లా కుట్టేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పీసులు అనేవి కట్ చేసుకుని ఇట్లా పైకి ఫోల్డింగ్ చేసుకుంటే మనకి ఇట్లా అయితే వస్తుంది. ఈ విధంగా వచ్చేలాగా కుట్టు అనేది వేసేసుకోండి. మీరు గోటు వేసుకుంటా అంటే గోటు కూడా వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. సో ఈ విధంగా ఇట్లా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఒక చిన్న క్లాత్ అనేది తీసుకున్నాను. అంటే ఇది వచ్చేసి ఒక 2 ఇంచుల వెడల్పు ఉండేలాగా క్లాత్ అయితే తీసేసుకొని దీనిని కూడా అంతే ఇందాకలా త్రిభుజాకారంలో వచ్చేలాగా ఏ విధంగా కుట్టుకున్నామో దాని ప్రకారంగా ఇట్లా కుట్టుకొని దీన్ని ఇట్లా తిరిగి చేసుకుంటే మనకు మొగ్గ మాదిరి అయితే వస్తుంది. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇట్లా మొగ్గ మాదిరి అయితే వస్తుంది. దీన్ని ఇట్లా పెట్టేసుకొని మనము పూసలు అయితే కుట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇట్లా మొత్తము అన్ని కుట్టేసుకొని దీని మీద 1 by 1 ఈ విధంగా ఇట్లా గ్యాప్లో అంటే సెంటర్ల మధ్యలో ఈ విధంగా ఇట్లా పెట్టేసుకోవాలి.
ఈ విధంగా ఇట్లా పెట్టేటప్పుడు మనము సూత కుట్టుకోవాలన్నమాట, మిషన్తో కాదు. ఇలా సూత కుట్టుకొని మనం పూసలు అనేవి ఎక్కించుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఇట్లా సన్న పూసలు అయితే ఎక్కిస్తున్నాను. అలాగే ఇక్కడ మనకు కూడా లేచినట్టుగా ఉండకుండా ఇక్కడ కూడా ఒక పూస అయితే ఎక్కించుకోవాలి. మొత్తం ఫైనల్గా కుట్టిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. చాలా సింపుల్గా కుట్టుకోవచ్చు అండి, మనకు ఫాస్ట్ కూడా అయిపోతుంది స్టిచ్చింగ్ అనేది. తర్వాత మళ్ళీ ఇక్కడ సెంటర్ దగ్గరికి మళ్ళీ ఇదే మొగ్గని ఇలా తీసేసుకొని కుట్టు అనేది వేసేసుకోవాలి. చూడండి, మనం కుట్టు పెట్టుకున్నాం కదా, వాటిని ఇట్లా తిరిగి చేసుకుంటే మనకు మొగ్గలు అనేవి వచ్చేస్తాయి. ఓకే అండి, వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. ఫైనల్గా అయితే మన హ్యాండ్ డిజైన్ అయితే ఇదనమాట.